అందరికీ నమస్కారం అండి. నా పేరు బసిరెడ్డి సుధాకర్ రెడ్డి. నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు వింజమూరు తాలూకా ఎన్నికల టెన్యూర్ అయిపోయిందని నాకు మాజీ అధ్యక్షుల వారు 2 మాసాల క్రితమే లెటర్ పెట్టున్నారు. 2 మాసాల క్రితం జరగాలి ఆ ఎన్నిక ఈరోజు జరిగింది. వారం రోజుల క్రితం నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఈరోజు ఎన్నిక చాలా సజావుగా జరిగింది. ఇక్కడ కలిగిరి, కొండాపురము, వింజమూరు మండలాలకు సంబంధించినటువంటి ఉద్యోగులందరూ కూడా చాలా ఉత్సాహంగా దాదాపు ఒక 60-70 మంది ఉద్యోగస్తులు ఇక్కడ పాల్గొని ఈ ఎన్నికలు సజావుగా జరిగేట్లుగా అందరూ సహకరించారు. ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యవర్గంలో ఎన్నికైనటువంటి అధ్యక్ష కార్యదర్శులు అయితేనేమి, ఉపాధ్యక్షులు అయితేనేమి, జాయింట్ సెక్రటరీలు అయితేనేమి, అందరికీ కూడా 19 మందికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రత్యూష, ఎంపీడీఓ కలిగిరిగా చేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం ఎన్నికలు ఇక్కడ వింజమూరు తాలూకా యూనిట్ జరిగినాయి. దీంట్లో సభ్యులందరూ నామినేట్ చేయడం వల్ల దీనికి అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది నాకు. దీనికి సంబంధించి సభ్యులందరికీ దృష్టిలో ఉన్న సమస్యలందరికీ సంబంధించి రాబోయే రోజుల్లో అందరం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని కలిసి కూర్చొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ సభ్యులకు కూడా నా నమస్కారాలు, కృతజ్ఞతలు.